హాయ్ హలో గుడ్ మార్నింగ్ వెల్కమ్ బ్యాక్ టు స్ఫూర్తి జ్యువెల్స్ ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు వట్ ఈస్ హ్యాప్నింగ్ ఆన్ ద న్యూ ఇయర్ అనదర్ అనదర్ ఇయర్ అండి ఇయర్ విఆర్ విత్ అనదర్ ఇయర్ ఇట్స్ బిన్ సెవెన్ ఇయర్స్ మేము స్ఫూర్తి జ్యువెల్స్ స్టార్ట్ చేసి దిస్ ఈస్ ద ఎయిత్ ఇయర్ వీఆర్ ఎంట్రింగ్ టు ఎయిత్ ఇయర్ సో సో ఎక్ ఎక్సైటెడ్ డిలైటెడ్ ఏం చెప్పాలి సో మెనీ థింగ్స్ అప్స్ డౌన్స్ हाई हाई टू एव्री वन हाई रम्यागार हैप्पी न्यू ईयर श्री विद्या विद्यागार पावनी मैम त्रिवेणी मैम संगीता मैम मेहर कलेक्शंस हाई हाई गर्ल्स लकी फैशन एस्केणिगार वासवी मैम प्रियंका मैम भास्कर मणि मैम हैपी न्यू ईयर टू एव्री वन ऐ यू ऑल गेट हेल्थ वेल्थ एंड प्रास्परिटी इन दिस न्यू इयर अंदर की नूतन संवस शुभाकांक्षा संगीता मैम नि కరెక్ట్గా ఎగ్జిట్ ప్రెస్ చేసాను మీరు హాయ్ పెట్టారు బట్ ఎనీవిచ్ వేస్ న్యూ ఇయర్లో వీ ఆల్ ఆర్ హియర్ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ సో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు హాయ్ జంటి గారు లక్ష్మి గారు హాయ్ సో సారీ ఫర్ టేకింగ్ ఫైవ్ మినిట్స్ ఆఫ్ యువర్ న్యూ ఇయర్ టైమ్ బట్ ఐఎమ్ ఎలిజిబుల్ ఫర్ దట్ ఐ వాంట్ ఆల్ యువర్ విషెస్ అండ్ ఐ వాంట్ అ విష్ యూ ఆల్ ఆల్సో అ వెరీ వెరీ హ్యాపీ అండ్ ప్రాస్పరస్ న్యూ ఇయర్ హాయ్ హాయ్ గర్ల్స్ హాయ్ ప్రీష్ ప్రీషా శ్రీ గారు గంగా లక్ష్మి మ్యామ్ లావణ్య మామ్ హ్యాపీ న్యూ ఇయర్ సుమా మ్యామ్ హ్యాపీ న్యూ ఇయర్ థ్యాంక్ యూ సో మచ్ చెప్పినట్టుగా వచ్చేసారు సో హాయ్ మకుల మ్యామ్ నేను ఇది ఇదంతా అరేంజ్ చేస్తాను కొంచెం టైం అనమాట ఫస్ట్ ఆ ఆల్కి వేశాను అది కొంచెం అక్కడ అంతా సరిగా అనిపించలేదు నాకు మళ్ళీ కింద పెట్టాను అదంతా చేసేసరికి కొంచెం టైం అయింది బట్ ఎనీ విచ్ వేస్ సో ఈరోజు మీకు తెలుసు కదా కంటెస్ట్ సో కంటే స్టార్ట్ అయ్యింది ఫైవ్ డేస్ అయ్యింది ఫైవ్ స్క్రీన్ షాట్స్ వాళ్ళు మాత్రమే ఇప్పుడు లైక్ నెంబర్స్ అండ్ కమెంట్స్ పెట్టండి సో నేను ఇప్పుడే స్టార్ట్ చేసాను కదా లైవ్ ఇంకొక నిమిషం ఆగుదాము టు ఆల్ ద పీపుల్ టు జాయిన్ గ్రూప్లో ఇప్పుడే లింక్ కూడా పోస్ట్ చేశాను హాయ్ చార్వి గారు హాయ్ హలో సో న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు చెప్పండి ఒక నిమిషం మాట్లాడుకుందాం సురేఖ మ్యామ్ హాయ్ లక్ష్మీ నవ్యశ్రీ గారు థ్యాంక్ యూ సో మచ్ అందరికీ కూడా విషు ద సేమ్ చెప్పేదానికన్నా అందరికీ ఇంకొకసారి హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అందరికీ బాగుంటాలి అందులో మన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఐ హోప్ యూ ఆల్ ఆల్సో విష్ మీ సో మచ్ హాయ్ సంగీత మ్యామ్ హాయ్ హలో టు ఎవ్రీవాన్ ఎప్పుడు ఇక నల్ల ఇరుక హాయ్ శ్రీ విద్యా గారు థ్యాంక్ యూ సో మచ్ ఏ కమాన్ గర్ల్స్ లైక్ నెంబర్ స్పీన్ లైక్ నెంబర్ అండ్ వన్ వర్డ్ ఆఫ్ స్ఫూర్తి జ్యువల్స్ లైన్గా టైప్ చేసేస్తూ ఉండండి కరెక్ట్గా ఫోర్ మినిట్స్ అవ్వగానే ఐ విల్ స్టార్ట్ పికింగ్ ఎస్ ఫోర్ మినిట్స్ అయిపోయింది సో నేను ఆల్రెడీ కంటెస్ట్ చెప్పాను కదండి దిస్ ఇస్ ద గిఫ్ట్ రోజు పిక్చర్లో చూపించాను కదా ఇవాళ అందుకే ఒరిజినల్గా చూపిస్తున్నాను ఒక నిమిషం ఓకే ఓకేస్ సో ఇవాళ ఒరిజినల్గా చూపిస్తున్నాను యూ విల్ హ్యావ్ టికా ఇది మొత్తం సెట్ త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అండి ఇందులో పింక్ గ్రీన్ అండ్ దిస్ కలర్ కాంబినేషన్ ఉంది సో దిస్ ఇస్ ద గిఫ్ట్ విచ్ వీ హ్యావ్ అనౌన్స్డ్ ఓకే బ్యూటిఫుల్ సిల్వర్ పాలిష్ పుష్ బటన్ షార్ట్ వస్తుంది లాంగ్ వస్తుంది డోరీస్ వస్తాయి మీకు ఒకవేళ మీకు చైన్స్ కావాలన్నా కూడా గోల్డ్ ఫినిష్లోనే చైన్స్ వస్తాయండి దీనికి సిల్వర్ ఫినిష్లో చైన్స్ రావు చైన్స్ కావాలంటే మాత్రమే ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలి మేమైతే డోరీస్ ఇస్తాం దీనికి ఓకే ఇట్స్ నాట్ దట్ ఓన్లీ సెట్ ఇచ్చేస్తాం మీరు చేయాలి అలా ఏమి లేదు సెట్ యాజ్ ఇట్ ఈస్ వచ్చింది వచ్చినట్లుగా గిఫ్ట్ పెట్టేస్తున్నాము సో ఇది త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి చాలామంది అడిగారు కదా ఎస్ ఎస్ ఈరోజు నేను ఐ కాంట్ కమ్ ఫ్రంట్ కెమెరా బికాస్ నేను ఫ్రంట్ కెమెరా వస్తే మళ్ళీ పిక్ చేసేది అది ప్రాబ్లమ్ అయిపోతుంది బట్ నేను స్టేటస్లో పెట్టాను కొంచెం కొంచెమంది చూశారు ఐ షో యూ మై శారీ దిస్ ఈజ్ మై శారీ సాయి ఫోటో తీసాయి అంటే వీడియో తీసాడు అనమాట సో డోట్ వరీ దట్ ఈస్ హౌ ఇట్ ఇస్ ఓకే సో నైస్ శారీ సూపర్గా ఉంది ఆన్లైన్లోనే ఆర్డర్ చేశాను ఇఫ్ ఎనీ వన్ వాంట్ యూ కెన్ పింగ్ మీ ఐ షేర్ ద లింక్ ఓకే స్పాన్సర్ కాదు ఐ లైక్ డి దట్ ఈస్ వైఎమ్ టెలింగ్ ఓకే ఎస్ సో లెట్స్ గెట్ స్టార్టెడ్ కమెంట్ పిక్కర్ కాదు ఈరోజు తెలుసు కదా స్క్రాలింగ్ మెథడ్ లైక్ నెంబర్ వన్ వర్డ్ అబౌట్ స్ఫూర్తి జ్యువల్స్ చకచకా టకటకా చేసేసేయండి లెట్ మీ పిక్ ద విన్నర్ ఎవరో ఆ లక్కీ పర్సన్ లైక్ సి హూ ఈస్ దట్ లక్కీ పర్సన్ నేను కళ్ళు మూసుకొని పర్సన్ని పిక్ చేస్తాను ఎప్పుడో బిగ్ గిఫ్ట్స్కి అలాగే చేస్తాను అనమాట సో అండ్ నిన్న వచ్చిన వాళ్ళు మొన్న వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా గిఫ్ట్కి ఎలిజిబుల్ అండి నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా కంటెస్ట్ రూల్స్ బికాజ్ లాస్ట్ టైం కూడా పండగకి ఆ పర్సన్ వస్తే ఇవ్వను అనేసరికి చాలామంది ఫెల్ ఈవెన్ ఐ ఫెల్ట్ బ్యాడ్ పండగ కదా వి షుడ్ గివ్ లీన్స్ అని నేను తర్వాత థింక్ చేశాను అప్పట్లో రూల్స్ డిఫరెన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇవ్వలేకపోయాను బట్ ఇప్పుడు రూల్స్ ఫస్ట్ నుంచి కూడా మనం చెప్తున్నాము నిన్న మొన్న వచ్చిన వాళ్ళు వచ్చినా కూడా ఐ గివ్ ద గిఫ్ట్ ఓకే సో లెట్ సీ హూ ఇస్ మా కౌ ఛానల్ సూపర్ కలెక్షన్ ట్వంటీ ఫోర్ మా కౌ ఛానల్ గారు కంగ్రాట్యులేషన్స్ యూ హ్యావ్ వన్ దిస్ బ్యూటిఫుల్ టూ థౌజండ్ సారీ త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ వర్త్ రూపీస్ కాంబో సెట్ అండి సో మీ లైట్ నెంబర్ స్క్రీన్షాట్ అండ్ అడ్రస్ మాకు పంపించేసేయండి అండ్ ప్లీజ్ క్లెయిమ్ యువర్ గిఫ్ట్ ఆ ఫైవ్ స్క్రీన్ షాట్స్ కంపల్సరీ పంపించాలి ఓకే బికాస్ మీకు తెలుసు కదా మేము సబ్స్క్రైబర్ కౌంట్ ఇంక్రీజ్ చేస్తాకే ఇలాంటి కంటెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నాము సో ఫైవ్ స్క్రీన్ షాట్స్ ట్వంటీ అవర్స్ స్క్రీన్ షాట్స్ అండ్ మీ అడ్రస్ అండ్ ఈ పిక్చర్ పంపించేసేయండి మాకు టైం లిమిట్ లేదు సో అనదర్ హాఫ్ అన్ అవర్లో పంపించు డైలీ ఫిఫ్టీన్ మినిట్స్ అంటాను కదా సో ఇప్పుడు లెవెన్ సిక్స్టీన్ అయిందండి బై ట్వెల్వ్ ఓ క్లాక్ యూ కెన్ సెండ్ అస్ ఆల్ దీస్ డీటెయిల్స్ ఫైవ్ స్క్రీన్ షాట్స్ ఆఫ్ ట్వంటీ అవర్స్ అండ్ దిస్ స్క్రీన్ షాట్ ఒకటి పంపించండి అండ్ అడ్రస్ అండ్ క్లెయిమ్ యువర్ గిఫ్ట్ ఓకే కంగ్రాచులేషన్స్ టు ద లకీ విన్నర్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ చెప్పినట్లుగా మీరందరూ కూడా లైవ్ వచ్చి నాకు విషయస్ చెప్పారు మళ్ళీ రేపు లైవ్లో మీట్ అయిపోదాం ఈరోజు లైవ్ ఉండదు రేపు లైవ్ స్టార్ట్ చేస్తాను లెవెన్ ఓ క్లాక్కి అండ్ దెన్ టేక్ కేర్ ఎవ్రీవన్ ఎంజాయ్ యువర్ న్యూ ఇయర్ అండ్ అందరికీ కూడా ఇంకొకసారి నూతన సంవత్సర హార్థిక శుభాశయ గడు అండ్ మిక్స్ చేసేసాను అనుకుంటున్నారా కావాలనే చేశాను నూతన సంవత్సర శుభాకాంక్షలు హోస వర్షద హార్థిక నయా గడు నాలుగా శుభకామ్నాయ కరెక్టా ఎస్ అండ్ తమిళ్లో హ్యాపీ న్యూ ఇయర్ ఇన్ తమిళ్ బికాస్ ఐ ఓ నో దట్ మస్ అమె నో ఓన్లీ ఫ్యూ వర్డ్స్ ఐ ఆల్రెడీ చెప్పేశాను కాబట్టి ఓకేనా ఓకే ఫ్రెండ్స్ ఫార్ టుడే ఐమ్ టేకింగ్ లీవ్ బై టేక్ కేర్ త్రీ మినిట్స్ ఎక్కువ తీసుకున్నాను బట్ దట్స్ ఓకే ఇట్స్ విత్ ఆర్ సిస్టర్స్ ఓన్లీ బాయ్